reddy. veera raghava reddy చేసినటువంటి ఆ దౌర్జన్యం ఏదైతే ఉందో ఆ భగవంతుని దయ వల్ల ఆయన్నే వీడియో చేసిండు, వాళ్ళ టీంకి సంబంధించినటువంటి ఏదో బ్లాగ్స్ ఒక అమ్మాయికి సంబంధించినటువంటి ఛానల్లో అది అప్లోడ్ చేశారు.
అమ్మాయిల్ని వాడాడు, like George Soros techniques.
okay, దాంట్లో వారు ఏవైతే భౌతికంగా దాడి జరిగినటువంటి అవి ఉన్నాయో అవి మట్టు కట్ చేసి పెట్టారు. బట్ దాంట్లో దొరికింది ఏంటి అంటే మనోడు బయట ఉంటే మరి మిగిలిన వీడియో పెట్టకపోతుండే కావచ్చు, వాళ్ళ టీం కాబట్టి ఆ బ్రెయిన్ అంత ఉపయోగించలేదు.
అది
ఉపయోగించకుండా నెక్స్ట్ మళ్ళీ ఉగాదికి వస్తాము అని చెప్పేసి ఆయన బెదిరించినటువంటిది ఓన్లీ కొట్టిన మాటగా తీసేశారు, మిగిలినంతా పెట్టారు.
అది అవును
ఆయన దొరికిండు, లోపల వేసారు, తంతున్నారు.
అవును
బట్ అక్కడ ఏంటంటే ఇదే veera raghava reddy, ఆ తర్వాత ఇంకొక అతను కేడిఆర్ అని కూడా ఒక ఆయన ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో ఒక వీడియో నాకు పంపించారనమాట చాలామంది.
అవును.
అన్న ఏందన్న స్ట్రింగ్ వినోద్ అన్నతోడు ఉన్నారన్న వీళ్ళు అని చెప్పేసి, స్ట్రింగ్ వినోద్ అన్నతోడు ఉన్నారు అన్నప్పుడు నాకు సమాధానం తెలుసు, నేను చెప్పిన వాళ్ళకు.
ఆయన అవును.
బట్ మీ ద్వారా సమాధానం కావాలి. అసలు veera raghava reddy గారు, స్ట్రింగ్ వినోద్ గారు
అసలు అదంతా చేపించిందే నేను అనేటోళ్ళు ఉన్నారు. ఆ వ్యవస్థ వెనక ఉండేది నేను అంటున్నారు జనాలు. అంటే థంబ్నెయిల్ చూసి డిసైడ్ చేసే బ్యాచ్ అన్న ఇది.
సరిపోయింది.
థంబ్నెయిల్లో ఇట్లా కెమెరా పెట్టుకుని ఏం తెలియదండి అయ్యా అని ఇట్లుంటుంది చూసారా, దాన్ని చూసుకుని ఈయన ఇట్లా చేతులు కట్టుకుని కూర్చొని చూసి ఈయన ఏదో సెక్స్ రాకెట్లు దొరికిన రేంజ్లో చూస్తారు జనాలు.
అవును
అట్లా చూసి ఆనందం పొందే వాళ్ళు ఉంటారు.
ఉంటారు,
జస్ట్ థంబ్నెయిల్ లోపల ఎంత వ్యవస్థ ఉంది, ఎంత మ్యాటర్ ఉంది అనేది వీళ్ళంతా అన్నీ చూడరు వాళ్ళు. అన్ని పాడ్కాస్ట్లు నిజం దగ్గరికి అంత దగ్గరికి రారు, బురద చల్లే బ్యాచ్కి వస్తారు.
అవసరం లేదు.
మన బాలాజీ చిలుకూరు స్వామి అనుగ్రహం వల్ల ఇలాంటివి తక్కువ ఉంది. అంటే చిలుకూరు స్వామికి వచ్చిన support ఎక్కువ ఉంది, raghava reddy కి తక్కువ ఉంది.
చాలా చాలా ఉంది నిజం.
సరే, let's get into the team. ఆయన మనతో ఉన్నప్పుడన్నా మనకి మనగుడి ఫౌండేషన్ అని ఒక టెంపుల్స్ ఆర్గనైజేషన్ ఒకటి ఉంది.
ఓకే
దాంట్లో టెంపుల్స్ని పునరుద్ధరించే దాంట్లో కేడీఆర్ గారు కొన్ని కార్యక్రమాలు చేసేవాళ్ళు. నాకు వాళ్ళు ఫోన్ చేసి కేడీఆర్ గారితో కలువు, ఇతనితో కొలాబ్ అయి కొంచెం పని చేయను. సరే, కేడీఆర్ గారిని కలిసే మీటింగ్లో ఆయన raghava reddy గారిని తీసుకొచ్చారు. అట్లా తెలుసు నాకు.
ఓకే
అదర్వైజ్ ఆయన త్యాగరాజు పాటలు ఇవన్నీ పాడేటప్పుడు అమ్మ ఏంద్రా ఇది అనుకుంటాం కదా మనం. తొలి పరిచయంలో మనకేం తెలుసు. ఆయన చెన్నై మ్యూజిక్ అకాడమీలో గోల్డ్ మెడలిస్ట్.
ఓకే
నాకు చాలా రెస్పెక్ట్ ఉండేదన్న అప్పట్లో. ఆ పాటలు అవన్నీ పాడేటప్పుడు ఒకసారి స్టేజ్కి వెళ్ళినప్పుడు ఆయన మొత్తం హిందుత్వ వాళ్ళతోనే తిరిగేవాడన్న. చాలామంది రిటైర్డ్ ఐఏఎస్లు వీళ్ళందరూ కూడా ఆయన ఫ్రెండ్స్.
ఓకే
స్టేజ్లో మాట్లాడిపించేవాళ్ళు. ఆయన అనర్గళంగా ఇట్లా స్పీచ్ ఎత్తుకునేవాడు, త్యాగరాజు పాటలు పాడేవాడు. బాగుంది అక్కడ దాకా లైఫ్ కూడా బాగుంది. ఎక్కడి నుంచి వచ్చిందో ఈ ఐడియా ఇవన్నీ కూడా మనం గోత్రం వీడియో ఇవన్నీ తీసినాము.
అవును అవును
ఆ కాన్సెప్ట్, ఆ వీడియోలో ఉన్న కాన్సెప్ట్ వరకు చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇది. ఒక రెడ్డి అనే అతను మంగళోన్ని చీప్గా చూస్తున్నప్పుడు ఆ మంగళోడు రెడ్డి ఒకటే గోత్రము, మీరు ఈక్వల్గా చూడండి అని చెప్పే వీడియో అది.
అవును అవును.
ఇదేంది ఇది ఇంత చీప్ యాక్టివిటీ, ఇది చేసిన తర్వాత ఆయన మీద నాకు రెస్పెక్ట్ పోయి పట్టుకుని తన్నేలాగా ఉంది. అది మొత్తం అందరినీ సిగ్గుచేట అయ్యేలాగా చేశాడు.